మనం సిలువ వేసి చంపిన యేసు మహిమ శరీరంతో లేచాడయ్యా, మేము చూసామయ్యా అని ఈ కాపలా ఉన్న సైనికులు సిలువ వేసిన అధికారులకు చెప్పితే అధికారులు ఏమన్నారో తెలుసా? రే అట్లా చెప్పకాకురి, మీకు చాలా డబ్బులు ఇస్తాం, చాలా ద్రవ్యం ఇస్తాం, ధనం ఇస్తాం, మీరేం చెప్పారంటే మేము నిద్రపోతున్నాము, మేము నిద్రపోతుంటే ఆయన శిష్యులు వచ్చి యేసు ప్రభు శవాన్ని ఎత్తుకొని పోయారు, ఎక్కడో దాచిపెట్టారు, మాకు తెలవదు అని చెప్పండి. వాళ్ళు ఏమన్నారంటే ఇక డబ్బు వస్తుంది కదా సరే అని వారు ద్రవ్యాన్ని తీసుకొని పోయి మూట కట్టుకొని ఇంట్లో పెట్టుకొని వచ్చి జనాలకి ఏం చెప్పారంటే, మేము నిద్రపోతుంటే మేము నిద్రపోయింది చూసి యేసు ప్రభు శిష్యులు వచ్చి యేసు ప్రభుని ఎత్తుకొని పోయిండ్రు, ఆయన లేవలేదు అని చెప్పారు. సజీవుడైన యేసుని సమాధిలోనే అబద్ధాలతో ఉంచాలనుకున్నారు. అంటే శవాన్ని సమాధి చేయి, సత్యాన్ని సమాధి ఎవ్వడు చేయలేడు. శవాన్ని సమాధి చేసినంత తేలికగా ఒక నిజాన్ని, ఒక సత్యాన్ని, ఒక ధర్మాన్ని భూమి మీద ఎవ్వడు సమాధి చెయ్యలేడు. చెప్పారు. కానీ ఏం జరిగిందో తెలుసా? ఆయన ఫస్ట్ మగ్దలేని మరియమ్మకు కనిపించాడు, ఆ తర్వాతికి శిష్యులకు కనిపించాడు, ఆ తర్వాతికి 500 మంది కనిపించాడు, ఆ తర్వాతికి 40 రోజులు శిష్యులకు జనాలకు కనపడుతూ రుజువు చేసుకున్నాడు ఆయన. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 4వ వచనంలో ఉంటది. 40 దినముల వరకు
వారికి అగుపడుచు
వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక రుజువులతోని వారికి తను తాను, అరే నేను సజీవుణ్ణిరా, తిరిగి లేచానురా అని ఏం చేశాడంట?
దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవులను
రుజువు చేసుకున్నాడు.
రుజువు చేసుకున్నాడు.
అప్పుడు ద్రవ్యం తీసుకొని అబద్ధం చెప్పిన వాళ్ళ మాటలు ఎవరైనా నమ్ముతారా?
చూసావా? ఆనాటి నుండి ఈనాటి వరకు యేసు ప్రభులో ఉన్న సత్యాన్ని సమాధి చేయాలని ఎంతో మంది ధనాన్ని లంచంగా తీసుకొని యేసు ప్రభు మీద బురద జల్లుతున్నారు. సజీవుడై లేచిన యేసుని, ఆ సత్యాన్ని సమాధి చేయాలనుకున్నారు. కానీ ఆయన సజీవుడుగా అందరికీ కనపడ్డాడు. కనపడకపోతే నమ్ముదురు. నిజంగానే యేసు ప్రభు శిష్యులు ఎత్తుకొని పోయి ఎక్కడో దాచిపెట్టారని. కనపడ్డాక నమ్ముతారా? మూడవ దినాన తిరిగి లేస్తా అని చెప్పాడు, లేచాడు, మాకు కనపడ్డాడు. ఇక మీరేది చెప్పేది మాకు? ఆయన శిష్యులు ఎత్తుకపోయారని మేము చూసినాక మా కళ్ళతో ఆయన లేచాడు. అధికారులు, రాజులు, చక్రవర్తులు యేసు ప్రభుని, సమాధి అయిన యేసు ప్రభుని, సజీవుడైన యేసు ప్రభుని సమాధిలోనే ఉంచాలని చూశారు. కానీ సత్యాన్ని ఎవ్వడు సమాధి చేయలేరు.